మధుర గాయకులు ఘంటసాల పాటలు అజరామరమని తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు కొనియాడారు. ఆయన పాటలు వింటుంటే మనసుకు హాయి కలుగుతుందని అభిప్రాయపడ్డారు. తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం చెన్నై, జనని సాంఘిక సాంస్కృతిక సమితి చెన్నై సంయుక్త ఆధ్వర్యంలో ఘంటసాల నూట రెండవ జయంతి వేడుకలు డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై పెరంబూరులోని డిఆర్బీసీసీ మహోన్నత పాఠశాల ప్రాంగణం ఈ వేడుకలకు వేదికైంది. గాయని నిడమర్తి వసుంధరాదేవి ప్రార్థనా గీతంతో ప్రారంభమైన ఈ వేడుకల్లో ముందుగా నిర్వాహకులు, వక్తలు, తెలుగు ప్రముఖులు కలిసి ఘంటసాల చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య స్వాగతోపన్యాసం చేస్తూ ఘంటసాల ఆయన పాడిన పాటలు చిరస్మరణీయం అని వ్యాఖ్యానించారు. సభకు అధ్యక్షత వహించిన జనని అధ్యక్షురాలు డాక్టర్ నిర్మలా పళనివేలు మాట్లాడుతూ గాన గంధర్వులు ఘంటసాల సంగీతానికే కాకుండా తెలుగు భాషకు ఎనలేని సేవలు చేశారని అభిప్రాయపడ్డారు. అనంతరం వక్తలుగా పాల్గొన్న తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు, రెప్కో బ్యాంక్ చెన్నై విశ్రాంత జనరల్ మేనేజర్ వంజరపు శివయ్య, గాయకులు ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యం, ఆకాశవాణి చెన్నై కేంద్రం తాత్కాలిక ఉద్ఘోషకురాలు శ్రీమతి పెద్దాడ సాయి సూర్య సుబ్బులక్ష్మిలు ఘంటసాల సేవలను కొనియాడారు. సంగీత దర్శకులు, గాయకులు ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యం బృందం వారిచే ఘంటసాల పాటలతో సంగీత విభావరి నిర్వహించారు. ఎంఆర్ సుబ్రహ్మణ్యం, వంజరపు శివయ్య, శ్రీమతి వసుంధరాదేవి, కిడాంబి లక్ష్మీకాంతులు ఘంటసాల పాటలతో ఆద్యంతం అలరించారు. ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యం నమో వెంకటేశ అనే పాటతో భక్తిభావాన్ని చాటారు. గాయకులు కిడాంబి లక్ష్మీకాంత్ ఎవరివో నీవెవరివో అనే పాటతో వంజరపు శివయ్య పాడుతా తీయగా చల్లగా అంటూ ప్రేక్షకుల మనసును ఆహ్లాదపరిచారు. అనంతరం వసుంధరాదేవి, ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యం కలిసి మధుర భావాల సుమమాల, చిన్నారి పొన్నారి పువ్వు లాంటి ఎన్నో మధుర గీతాలను శ్రావ్యంగా ఆలపించి వీణులు విందు చేశారు. అలాగే ఘంటసాల సుస్వర స్వరం పాటల సమాహారం అనే కవితను తెలుగు ప్రముఖురాలు రమాదేవి వినిపించి అలరించారు. ఈ ఘంటసాల జయంతి వేడుకల కార్యక్రమం నిర్వహణను సంఘం సెక్రటరీ పిఆర్ కేశవులు చేపట్టగా వందనపు సమర్పణను ఎన్వివి సారథి గావించారు. తెలుగు ప్రముఖులు శ్రీలక్ష్మీ మోహన్ రావు, గూడపాటి జగన్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అమరగాయకుడు, గాన గంధర్వుడు, మధుర గాయకుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జన్మదినోత్సవాన్ని ఈ పెరంబూరు తెలుగు పాఠశాలలో నూట ఇరవై సంవత్సరాల చరిత్ర గల ఈ సభా ప్రాంగణంలో జరుపుకుంటున్నందుకు ఎంతో సంతోషం, ఎంతో గర్వదాయకమైనటువంటి విషయంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సంయుక్తంగా నిర్వహించిన తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం, జనని సాంఘిక సాంస్కృతిక సమితి కార్యకర్తలు శ్రీ తమ్మినేని బాబు గారికి, శ్రీ గుడిమెట్ల చెన్నయ్య గారికి, వారికి సహకరించినటువంటి కార్యకర్తలందరికీ కూడా శుభాభినందనలను తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు వారు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్నో కొనసాగించాలని, దానికి కావలసినటువంటి ఉత్సాహ ప్రోత్సాహాలను ఆ జగజ్జనని ప్రసాదించాలని ఈ సందర్భంగా మనసారా ప్రార్థిస్తున్నాను.
అమర గాయకుడు శ్రీ ఘంటసాల మాస్టర్ గారి నూట రెండవ జయంతి తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం మరియు జనని సాంఘిక సాంస్కృతిక సమితి సంయుక్తంగా నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం దేదీప్యమానంగా కొనియాడుట మహదానంగా ఉందన్నమాట. వారి స్మృతి ఎల్లప్పటికీ ఆకాశమున్నంత వరకు ఉండవలెనని, ఇది భావితరాలకు వ్యాపించవలెనని ఈ ఉద్దేశంతో, సదుద్దేశంతో మా సాంఘిక సంస్థ మరియు జనని సాంఘిక సంస్థ ఇద్దరు కలిసి చేశాము. ఇందుకు చాలామంది శ్రోతలు వచ్చి మమ్మల్ని ఉత్తేజపరిచినందులకు మనస వాచ కర్మణ ధన్యవాదాలు.
ఈరోజు ఒక శుభదినం.
అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం జనని సా సాంఘిక సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సభకు అతిరథ మహారథులందరూ విచ్చేసి జయప్రదం చేసినందుకు ధన్యవాదములు తెలుపుకుంటూ.
శ్రీ ఘంటసాల గారి నూట రెండవ జన్మ దినోత్సవం చాలా కుతూహలంగా, చాలా సంతోషకరంగా ఈ స్కూల్ ఆవరణంలో జరపబడింది. దానికి శ్రీ ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క కచేరీ చాలా చాలా ఆనంద వీణులు జరిగినట్లుగా వినిపించారు. గాన కోకిల, మా ఆస్థాన కోకిలైనటువంటి వసుంధరాదేవి, తరువాత ఆ వంజరపు శివయ్య, తరువాత బాల సుబ్రహ్మణ్యం ఎంఆర్ సుబ్రహ్మణ్యం గారు, కిడాంబి లక్ష్మి గారు, వీళ్ళందరూ చాలా సంతోషంగా, చాలా ఉత్తేజంగా ఘంటసాల గారి పాటలు వినిపించి శ్రోతల్ని చాలా ఆనందపరిచారు ఈ శుభ సందర్భంలో. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
పద్మశ్రీ ఘంటసాల గారు పరమపదించి ఐదు దశాబ్దాలైనా ఇంకా వారిని మరువలేకుండా ఉన్నాము. ఇంకా పది దశాబ్దాలు అయినా కూడా వారిని మరవలేము. వారి పాటలు అజరామరణం. వారి పాటలను ఈరోజు పాడ పాడేందుకు ఒక అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మా సేవ కొ- కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. అపర సరస్వతి పుత్రులు, అమర గాయకులు ఘంటసాల గారి నూట రెండవ జయంతి వేడుకల్ని ఎంత ఘనంగా జరిపిన తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం వారికి, అలాగే జనని సాంఘిక సాంస్కృతిక సమితి వారికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ స్వరరాజుకు మేము మా పాటలే పుష్పాలుగా నీరాజనం అందించేందుకు ఇందులో భాగం కల్పించినటువంటి వారికి మరోసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.
నమస్కారం. మా పెరంబూరులో తెలుగు సంస్కృతి సంస్థ, జనని సాంఘిక సంస్థ కా జరిపించే కార్యక్రమాలన్నీ కూడా మేము ఎంతో బాగా ఎంజాయ్ చేస్తుంటాము. అందులో ఈసారి నూట రెండవ ఘంటసాల గారి జయంతి ఉత్సవాలు మరింత ఘనంగా జరుపుకున్నాము. దాంట్లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు జరిపించాలని, మేమందరం వాటిలో పాల్గొనాలని ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నాము. అందరికీ నమస్కారం అండి.